1 నుండి అక్టోబర్ 1 నుండి upi చెల్లింపుల్లో కొత్త మార్పులు అయితే వస్తున్నాయన్నమాట. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ upi ద్వారా చాలామంది మనకి చూసుకున్నట్లయితే పేమెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. వీటిలో మనకి అక్టోబర్ 1 నుంచి కొత్త మార్పులు అయితే వస్తున్నాయంటూ కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో upi విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. దీంతో ఈ చెల్లింపుల వ్యవస్థను National Payments Corporation of India అక్కడ ఆధునీకరిస్తూ వచ్చిందనమాట. కొత్త కొత్త సదుపాయాలను తీసుకొచ్చింది. అయితే ఇందులో భాగంగా యూపీఐలో అందుబాటులోకి తెచ్చిన కలెక్ట్ రిక్వెస్ట్ ఫీచర్ను మాత్రం త్వరలో నిలిపివేయనున్నారు. అక్టోబర్ 1 నుంచి సేవలు నిలిపివేయాలని బ్యాంకులు, పేమెంట్ యాప్స్ను కూడా ఎన్పిసిఐ సూచిస్తూ ఇటీవల సర్క్యులర్ జారీ చేసింది. ఈ మేరకు బ్యాంకులు, పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు, upi యాప్స్ ఇందుకు అనుగుణంగా తమ సిస్టమ్స్లో మార్పులు చేసుకోవాలని చెప్పి సూచించారు. ఎన్పిసిఐ ఆదేశాల నేపథ్యంలో గడువు తర్వాత బ్యాంకులు phonepe కావచ్చు, గూగుల్ పే కావచ్చు, పేటిఎం కావచ్చు వంటి యాప్స్ కలెక్ట్ రిక్వెస్ట్ సేవలను అయితే అందించకూడదనమాట. కలెక్ట్ ట్రాన్సాక్షన్ను ఎట్టి పరిస్థితులను ప్రాసెస్ చేయకూడదు. సాధారణంగా నగదు స్వీకరించేటప్పుడు upi ఇక్కడ పిన్నును నమోదు చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ డబ్బులు పంపించామన్న నెపంతో కొందరు కేటుగాళ్లు upi పిన్ ఎంటర్ చేయించి నగదు కొట్టేస్తున్నట్లు ఉదంతాలు ఎన్పిసిఐ దృష్టికి అయితే వచ్చాయి. ఈ కారణంతోనే 2019లో పుల్ ట్రాన్సాక్షన్లో గరిష్ట పరిమితిని 2000కు ఎన్పిసిఐ పరిమితం చేసింది. పుల్ అయితే ముఖ్యంగా అయినప్పటికీ కూడా ఈ తరహా మోసాలు పెరుగుతుండటంతో ఎన్పిసిఐ ఈ సేవలకైతే చరమగీతం పాడిందనమాట. అంటే మనకి కలెక్ట్ రిక్వెస్ట్ అనేది అయితే ఇక్కడ ఫీచర్ అయితే ఉంటుంది. దీని ద్వారా పిన్ లేకుండా పంపించే అవకాశాలు అయితే ఉంటాయి. సో మొత్తం మీద ఏది ఏమైనా ఈ కొత్త మార్పులు అయితే రావడం అయితే జరిగింది. అక్టోబర్ 1 నుంచి పేమెంట్ సంబంధించి కొన్ని ఆప్షన్లు అయితే తొలగిస్తున్నారన్నమాట యూపీఐలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.